తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. అన్ని కంపార్ట్మెంట్లు నిండి బయట క్యూ లైన్లో వేచి ఉన్నారు భక్తులు. శ్రీవారి సర్వదర్శనానికి 30 గంటల సమయం పడుతుంది. ప్రత్యేక దర్శనానికి 4 గంటల సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది. టోకెన్ లేని భక్తులకు స్వామివారి దర్శనం కోసం 12 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. 63,493 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారికి 31,676 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. స్వామివారి హుండీ ఆదాయం 4,69,00,000 కానుకల రూపంలో లభించాయి. తిరుమల శ్రీవారి దర్శనార్థం పెద్ద ఎత్తున తిరుమలకు వచ్చే భక్తులకు తితిదే అన్నప్రసాద విభాగం ఆధ్వర్యంలో విరివిరిగా అన్నప్రసాదం వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కొంతకాలంగా అన్నప్రసాదంపై భక్తుల ఆరోపణల నేపథ్యంలో నూతన ఈవోగా బాధ్యతలు చేపట్టిన జె శ్యామలారావు ముందుగా అన్నప్రసాదం నాణ్యతపై దృష్టి సారించారు. దీంతో మాతృశ్రీ తరికొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం, తిరుమలలో సుదర్శన్, రామ్ బగీచాతో పాటు పలు ప్రాంతాల్లో ఉన్న అన్నప్రసాద కేంద్రాల్లో భక్తులకు నాణ్యమైన అన్నప్రసాదాలను అందిస్తున్నారు. దీనిపై భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.